హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రధాని భద్రతా సమావేశం, మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతలపై ప్రధాని భద్రతా సమావేశం. పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తత దృష్ట్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నత స్థాయి భద్రతా సమావేశాన్ని పిలిచి ప్రస్తుత పరిణామాలపై చర్చించారు. ఈ సమావేశంలో ఇజ్రాయెల్పై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణి దాడి తర్వాత పెరిగిన శత్రుత్వాలపై హోంమంత్రి, రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రి, ఆర్థిక మంత్రి, జాతీయ భద్రతా సలహాదారులతో కూడిన కమిటీతో పాటు ప్రధాని చర్చించారు. సో ఏదైతే అక్కడ ఇజ్రాయెల్పై మరి ఇరాన్ బాలిస్టిక్ క్షిపణి దాడి తర్వాత ఉన్నటువంటి ఆ దేశ పరిరక్షణ గురించి కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని భద్రతా చర్యలపై ఎప్పుడప్పుడు సమీక్ష నిర్వహిస్తా ఉన్నారు. సో ఉన్నటువంటి ఇజ్రాయెల్ అక్కడ ఏదైతే యుద్ధం జరుగుతుందో వాళ్ళకి ఎన్ని సలహాలు ఇచ్చినా కానీ ఆ ఉన్నటువంటి ఆర్థికంగా ప్రజలు <clears throat> దెబ్బతినబోతున్నారు, ఉన్నటువంటి దేశ ఆర్థిక వ్యవస్థలు క్షీణించిపోతాయి, ఉన్నటువంటి నిరుపేదలు, అమాయకులు, చిన్నపిల్లలు చనిపోతున్నారని ఎన్నో దేశాల ఆ ప్రధానులు చెప్పినా కానీ వారు ఆ యుద్ధాన్ని విరమించుకుంటలేరు. సో అదే దృష్ట్యా మరి నరేంద్ర మోడీ గారు కూడా ఆ బందోబస్తును కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నటువంటి భారత్పై కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోకుండా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణ, గ్రీన్ సిగ్నల్, అంతర్జాతీయ స్థాయిలో కొత్తగా క్రీడా విధానం, అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి అనుమతి, క్రీడాభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ, క్రీడాకారులకు మెరుగైన శిక్షణ అందించేలా sports varsity, young India coaching సెంటర్ల ఏర్పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష. సో ఖచ్చితంగా అన్నిట్లో డెవలప్మెంట్లో భాగంగా ఒక ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్క దానిపైన ఫోకస్ పెడుతూనే ఉండాలి. పొద్దున లేచినప్పటి నుంచి ప్రజాపాలనలో మరి ప్రజలు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని మీరు తెచ్చుకోగలుగుతున్నారో ముఖ్యమంత్రి రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూసుకోవాలి. ఈనాడు ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు నెరవేర్చాలి. ఉన్నటువంటి ప్రజలకు ఏ ఇబ్బందికరంగా ఉన్నా మీరే ఒక ముందు చూపుతోని ఆ సమస్యను పరిష్కరించుకునే విధంగా ఉండాలి. ఈనాడు స్పోర్ట్స్ వ్యవస్థ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసుకోవాలి. ఉన్నటువంటి ఒలింపిక్స్ లో ఎన్ని మెడల్స్ వచ్చినాయో చూసుకోవాలి. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా స్పోర్ట్స్ వర్సిటీలను, అదేవిధంగా ప్రతి పాఠశాలలో స్పోర్ట్స్ వర్సిటీల దాకా పోవాలంటే మరి పోలేనటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో. సో గ్రామీణ ప్రాంతాలలో స్కూళ్ళ దగ్గర నుంచి ఈనాడు స్పోర్ట్స్ యాక్టివిటీ తగ్గింది కాబట్టి ఆ స్కూళ్ళ స్థాయి పీటీ సార్లకు ఎంపిక చేస్తూ ఆ విద్యార్థులకు స్పోర్ట్స్ పైన అవగాహన కల్పించే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మూసీ ప్రక్షాళన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ ప్రభుత్వం కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అండర్ పాస్ ఫ్లైఓవర్ల నిర్మాణానికి అనుమతిస్తూ జీవో జారీ చేసింది. మరోవైపు స్పోర్ట్స్ పాలసీపై కూడా మరింత ఫోకస్ పెంచారు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy. K B R park junction నుంచి ఐదు అండర్ పాస్ ఫ్లైఓవర్లు, ఆ కేబీఆర్ పార్క్ చుట్టూ రేడియల్ రోడ్ల విస్తరణకు లైన్ క్లియర్ అయింది. ఆ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి రేవంత్ సర్కార్ ఆమోదం తెలిపింది. కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ నుండి Jubilee Hills check post, road number forty five, Film Nagar Agrasena Maharaj విగ్రహం, ఆ బసవతారకంల వైపు అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్ల అభివృద్ధి చేపట్టనున్నారు. తొలి దశలో నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లతో ప్యాకేజీ వన్లో Jubilee Hills check post, K B R park entrance దగ్గర జంక్షన్లను అభివృద్ధి చేస్తారు. సో పబ్లిక్ కూడా ఈనాడు సిగ్నల్స్ వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. సిగ్నల్స్ అక్కడ పడడం, ఆ ట్రాఫిక్ జామ్ మెయిన్ గా ఉన్నటువంటి సిటీ సెంటర్లో, రద్దీ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో మరి ఈ విధంగా ట్రాఫిక్ ని నిర్మూలించేందుకు అండర్ పాస్ బ్రిడ్జ్లు, ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వేయడానికి అక్కడ జియో కూడా జారీ చేయడం జరిగింది. సో ప్రజలకి త్వరగా అందుబాటులో రావాలని చెప్పేసి కోరుదాం. అదేవిధంగా స్పోర్ట్స్ వర్సిటీలో ఏదైతే ఉందో అది కూడా ఆ విద్యార్థులకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఖచ్చితంగా త్వరలో దాన్ని తీసుకు ముందుకు తీసుకొస్తే ఈనాడు ఉన్నటువంటి విద్యార్థులకి కొంచెం స్పోర్ట్స్ పైన అవగాహన పెరుగుతుంది, స్పోర్ట్స్లో పాల్గొనే వారి సంఖ్య పెరుగుతుంది, విద్యార్థులు కూడా మోటివేట్ అవుతారు అని చెప్పేసి కోరుతున్నాం. రేవంత్ రెడ్డి మునగాడు కాదు మోసగాడు. రేవంత్ రెడ్డికి రైతులు ప్రజలు అంటే పట్టింపు లేదు. రుణమాఫీ చేయడంలో రేవంత్ సర్కార్ విఫలం. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తొర్రూరు రైతు ధర్నాలో పాల్గొన్న హరీష్ రావు. మరి మీ మామను కూడా గట్లనే అనరాదు, రుణమాఫీ చేయడంలో రేవంత్ రెడ్డి సర్కార్ విఫలం అన్నారు. మరి దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తున్నారు కదా, మరి మీ మామ కూడా విఫలమైంది కదా, ఆ మాట ఎందుకో చెప్పు హరీష్ రావు, ఆ మాట కూడా చెప్పాలి కదా. ఈనాడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను, మా మామ విఫలమైందని చెప్పు. ఈనాడు దళిత ఈనాడు ఏదైతే గొర్రెలు ఇస్తా అని చెప్పిండు, గొర్రెలు ఇవ్వలేడని చెప్పు. ఇవన్నీ ముచ్చట కూడా చెప్పాలి కదా నువ్వు. సరే, నువ్వు రేవంత్ రెడ్డి టెక్నికల్ ఇష్యూ అన్నాడు, మరి రుణమాఫీ ఇంకైతుందా కాదా ఒకసారి మనము చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి మీరు చేసిన ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కదా. దళిత బంధు ఎంతమందికి ఇచ్చారు ఆ ముచ్చట కూడా చెప్పాలి కదా నువ్వు. విఫలమైన మా మామ విఫలమైన, బీఆర్ఎస్ సర్కార్ విఫలమైందని చెప్పు. పది నెలల ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డికి రైతులు ఆ ప్రజలు అంటే పట్టింపు లేదు. మీరు పదేళ్ళు పరిపాలన చేసినారు కదా, రైతులను ఏ బా ఏ పార్టీలుగా పెట్టారు? పదేళ్ళు పరిపాలన చేశారు కదా, మీరు చక్కగా చేసి ఉంటే రైతులు ఇంకా ఇట్లెందుకుంటుండే పరిస్థితి. బంగారు తెలంగాణ, ఏ బంగారు తెలంగాణ ఏది బంగారు జీవితాలు ఇవి రైతుల మొక్కల ఒక్కరినైనా చూపి బాగుపడ్డట్టు. ఆయన మునగాడు కాదు మోసగాడని తేలిపోయిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు రైతు ధర్నాలో హరీష్ రావు పాల్గొని ప్రసంగించారు. రుణమాఫీ చేయడంలో రేవంత్ సర్కార్ విఫలమైందని కొమురవెల్లి మల్లన్న, యాదాద్రి, భద్రాద్రి, సమ్మక్క సారలమ్మ మీద ఒట్టు పెట్టి మునగాడు లెక్క మాట్లాడిండు. కానీ ఇప్పుడు ఆయన మోసగాడని తేలిపోయింది. రైతు బంధు, రుణమాఫీ, పింఛన్లు, మహాలక్ష్మి అని చేస్తా అన్నాడు. ఖచ్చితంగా చేస్తా అన్నాడు, చేయాల్సిందే హరీష్ రావు గారు. నేనేమో మీరు అన్ని చెప్పినారు, చేయలేకపోయినారు కదా. ఈనాడు రేవంత్ రెడ్డి రుణమాఫీ సగమైంది సగం కాలేదు, చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మేము కూడా ఒక రిపోర్టర్ల లేక మేము ప్రశ్నిస్తాము, ప్రజలు ప్రశ్నిస్తారు. ఆ ప్రజలు ఓట్లు వచ్చేసరికి అన్ని నెరవేర్చకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలే. ఓటు ద్వారా బుద్ధి మీకు ఎట్లయితే బుద్ధి చెప్పారో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
ఇప్పుడు సప్పుడు లేదు, మొత్తం రుణమాఫీ అయింది, రాజీనామా చేయి హరీష్ రావు అని సవాల్ విసిరిండు. మరి రుణమాఫీ అయితే ఇంతమంది రైతులు ధర్నాకు ఎందుకు వచ్చారు? పాలకుర్తి మండలంలోనే నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి రుణమాఫీ కాలేదని హరీష్ రావు గుర్తు చేశారు. రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ అయిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. మిగతా వారికి కాలేదు అన్నాడు. చెప్పిన ఇరవై రెండు లక్షల మందిలో కూడా కొందరికి పూర్తిగా రుణమాఫీ కాలేదు. రకరకాల కారణాలతో రుణమాఫీ ఆపే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ముప్పై ఒకటి సాకులు పెట్టి రుణమాఫీ ఎగబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎలక్షన్స్ లా మాత్రం ప్రచారంలో భాగంగా రుణమాఫీ చేస్తాము అన్నాడు. ఖచ్చితంగా చేయాల్సింది. ఈ లింక్ పెట్టి ఆ లింక్ పెట్టి రేషన్ కార్డు లేదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అది అని చెప్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా నేను సలహాలు ఇస్తున్నాను, ఖచ్చితంగా మీరు రుణమాఫీ రైతులకు చేయాల్సిందే. ఎవరెవరికైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళకి పాస్బుక్లు ఉన్నాయో రైతు అని మీరు ఒకసారి పోయి అక్కడ ఉన్నటువంటి మీ అధికారులతో సర్వే నిర్వహించండి. ఇది లేదు అది లేదు అని చెప్తే కరెక్ట్ కాదు, ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే. ఈనాడు రైతులకి సాకులాగా అదొకటి పెట్టి మీరు రైతుల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినారు కాబట్టి మీరు చేయాల్సిందే ఖచ్చితంగా. ధరణి పోర్టల్ రద్దు, త్వరలో కొత్త చట్టం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. ఇప్పటికే రిజిస్ట్రేషన్ లైన్ వాళ్ళకి కూడా బుక్కులే వస్తలేవు, పాస్బుక్లే వస్తలేవు. ఇంకా మీ గవర్నమెంట్ వస్తే మీరు ఒకటి చేయరు, పాత గవర్నమెంట్ ఏమో ధరణి అని తెచ్చింది, మీరేం భూమాత అంటున్నారు. ఒక్కరు ఎవరు వచ్చిన వాళ్ళు వాళ్ళు చేంజ్ చేస్తూనే ఉండరు, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళది ఉంది. ధరణి పోర్టల్ను రద్దు చేసి తర్వాత ఓఆర్ఆర్ చట్టం తీసుకువస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెలాఖరులోగా అమల్లోకి తెస్తామని చెప్పారు. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా రూపొందించాం. చూస్తాం ఎట్లా ఎట్లా రూపొందించారో దాని కథ ఏందో. భారత పర్యటనకు రామన్న మాల్దీవుల అధ్యక్షుడు, ఆ ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించే అవకాశం. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మయుజ్జు భారత్ పర్యటనకు వస్తున్నారు. ద్వైపాక్షిక సంబంధాల కోసం ఆయన ఇండియాలో తొలి పర్యటన చేయబోతున్నారు. అంది అందరు దేశాలు మన ప్రధాని ఇతర దేశస్తులతోని ప్రధానులతో మాట్లాడడం చర్చించడం జరుగుతుంది. ఇతర దేశస్తులు ఉన్నటువంటి ప్రధానులు వాళ్ళు మన దేశానికి రావడం జరుగుతుంది. సో అందరు సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఆ ప్రేమానురాగాలతో ఎవరి దేశాన్ని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకునే విధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అయితేనేమి, ఉద్యోగ అవకాశాల గురించి అయితేనేమి, మరి ప్రతి ఒక్కరి నాడు మన కంట్రీ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వెళ్ళడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇతర దేశస్తుల నుంచి కూడా అధ్యక్షులు ఆ విధంగా రావడం జరుగుతుంది. మూసీ ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. మూసీ పేరుతో జైకా నుంచి కేటీఆర్ వెయ్యి కోట్లు రుణం, అధికారం పోగానే మూసీ ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మూసీ ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో ఆగదని మంత్రి కోమటిరెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం అసోచాం ఆధ్వర్యంలో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్య అతిథిగా హాజరై ప్రతిపక్ష పార్టీల ద్వంద్వ విధానాలను ద్వంద్వ విధానాలను మండిపడ్డారు. మూసి పేరుతో జైకా నుంచి వెయ్యి కోట్లు రుణం తీసుకున్న కేటీఆర్ అధికారం పోగానే మూసి ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారని ఆరోపించారు. మూసి పరివాహక ప్రాంతంలోని ఆ ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే రాజకీయాలు తగదని ప్రతిపక్షాలకు సూచించారు. శిస్తర స్థిరమైన మౌలిక వసతులు నిర్మాణం, రాష్ట్ర సుస్థిరాభివృద్ధి కోసం ప్రగతిశీల నిర్ణయాలు తీసుకుంటామని, గత పదేళ్ల తెలంగాణ విధ్వంసాన్ని సరిదిద్దేందుకు అహర్నిశలు శ్రమిస్తూ ఆ సమ్మిళిత సుస్థిర అభివృద్ధి లక్ష్యం వైపు సాగుతున్నామని చెప్పారు. ప్రపంచ వ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న అర్బన్ కల్చర్ కు అనుగుణంగా తెలంగాణలో కూడా ఆ పట్టణీకరణ జరగవలసిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. అప్పుడు నువ్వెట్లా తెచ్చుకున్నావు కేటీఆర్? అప్పుడు మీరు ఎట్లా తెచ్చుకున్నారు పైసలు? మూసి డెవలప్మెంట్ చేయాలి, మూసి డెవలప్మెంట్ చేయాలి, ఎన్నికల టైంలో ఈ లొల్లు ఎందుకని చెప్పేసి ఆపినారు. మరలా ఇప్పుడు మీ గవర్నమెంట్ బీఆర్ఎస్ వస్తే మాత్రం మూసి ప్రక్షాళన చేపడుతుండే. వెయ్యి కోట్ల రుణం ఏడికెళ్ళి తెచ్చుకున్నావు? మూసి పేరు మీద ఎవరెవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎట్లెట్లా తెచ్చినావో తెలియదా? ఈనాడు వాడు ప్రజలలో వ్యతిరేకత వస్తుంది, ఎలక్షన్స్ టైం వస్తుందని చెప్పేసి గమ్మున కూర్చున్నావు నువ్వు. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, మరి ఎంతమందికి ఇస్తారు? ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా అక్కడ ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా మీడియా సంస్థలలో మనం డిజిటల్గా మేము చూపిస్తాము. అది మైనస్ రేవంత్ రెడ్డి గారికి ప్రజలలో ఉన్నటువంటి ప్రేమానురాగాలు ఉన్నాయా పేదల మీద? ఓన్లీ అదేదో మాటల మట్టుకైనా ప్రజలకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి నా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి ఆ కూలగొట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మేము కూడా అన్నాము, వాళ్ళకి ఫస్ట్ ఇల్లులు కేటాయించినాక ఆర్థికంగా సహాయం చేసినాక కూలగొడితే బాగుంటుంది. ఉన్నటువంటి ముసలి వాళ్ళు, వృద్ధులు, చిన్నపిల్లలు ఇబ్బందికరంగా ఉంటుంది వర్షాలకు, ఎండకు, చలికి. సో ఖచ్చితంగా ఆ దిశగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరడం జరిగింది. కేటీఆర్ గారేమో డెవలప్ కావద్దు, అదే వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం మూసి ప్రక్షాళన చేపడుతుండే, కమిషన్లు వస్తుండే ప్రాజెక్టులు కట్టనీకి, అట్లుంటుంది కథ. ఆర్థికంగా వెనుకబడిన నిరుద్యోగులకు కొత్త పథకం, ఉద్యోగ శిక్షణతో పాటు ప్రతి నెల ఐదు వేల ఆర్థిక సాయం కీలక నిర్ణయం దిశగా కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం దేశంలోని నిరుద్యోగులకు శుభవార్త తెలిపింది. దేశంలో ఆర్థికంగా వెనుకబడిన నిరుద్యోగుల కోసం కొత్త పథకం ప్రారంభించింది. పీఎం ఇంటర్న్షిప్ స్కీమ్ పేరుతో ప్రతి నెల నిరుద్యోగులకు ఐదు వేల ఆర్థిక సహాయం అందించనుంది. కార్పొరేట్ అఫైర్స్ మంత్రిత్వ శాఖ ఈ పథకం కింద నిరుద్యోగులకు, కంపెనీలలో ఆర్థికంగా వెనుకబడిన నిరుద్యోగులకు ఇంటర్న్షిప్ అందిస్తోంది. దేశంలో నిరుద్యోగ సమస్యకు పరిష్కరించే క్రమంలో కేంద్ర ప్రభుత్వం పీఎం ఇంటర్న్షిప్ స్కీమ్ తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర బడ్జెట్లో ఈ పథకం గురించి ప్రభుత్వం ప్రకటించింది. ఇండియాలోని టాప్ ఐదు వందల కంపెనీలలో దేశంలోని ఐదు వందల మంది నిరుద్యోగ యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ కోటి మంది నిరుద్యోగులకు పథకం కింద ఒకసారి ఆరు వేలు, ఆ తర్వాత ప్రతి నెల ఐదు వేలు ఇంటర్న్షిప్ ని ఆర్థిక సహాయంగా అందజేస్తామని వెల్లడించారు. మరో ఇరవై లక్షల మందికి త్వరలోనే రుణమాఫీ. ఏ ఒక్క రైతు కూడా అధైర్యపడవద్దు. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాను అమలు చేస్తాం. అన్ని సబ్సిడీ పథకాలను మళ్లీ పునరుద్ధరిస్తాం. ఖచ్చితంగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతాం. రుణమాఫీ పూర్తి చేసి రైతు భరోసా ప్రారంభిస్తాం. రైతన్నల ఆదరణతో అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం, తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు జాప్యం చేస్తారు తుమ్మల నాగేశ్వరరావు? ఇచ్చిన మాటని నెరవేర్చుకునేటటువంటి క్రమంలో అందరికి ఒకటేసారి చేస్తే బాగుంటుంది. కొంతమందికి ఆపి, కొంతమందికి ఇవ్వకపోతే, కొంతమందికి వేస్తే ఆడ ఒక వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంటుంది. త్వరగతిన అందరికి పూర్తి చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని సామాజిక రాజకీయ విశేషాలు. అందరికీ నమస్తే.